హలో హాయ్, నేను మిత్రుడు. మొత్తంగా ఆరుగురు కంటెస్టెంట్లు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి రాబోతున్నారు. ఆ ఆరుగురు కంటెస్టెంట్లు ఎవరు ఏంటి అనేది నేను ఇక్కడ చెప్పబోతున్నాను. నలుగురు కంటెస్టెంట్ల గురించి అయితే ముందుగానే ఒక వీడియో చేసి మీకు తెలియపరచడం జరిగింది. ఆ నలుగురు కంటెస్టెంట్లు ఇక్కడ హౌస్లోకి కన్ఫామ్గా హౌస్లోకి రాబోతున్నారు. 100% ఇలా ఎంట్రీ అయితే క్లారిటీ వచ్చేసింది అంటూ కూడా నేనైతే వీడియో చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ యొక్క మిగతా ఇద్దరు కంటెస్టెంట్లు మొత్తంగా ఆరుగురు కంటెస్టెంట్లు హౌస్లోకి రాబోతున్నారు. ఆ ఇద్దరు కంటెస్టెంట్లు ఎవరు, అలానే నాగార్జున చేసేటటువంటి కొన్ని మిస్టేక్ల వల్ల హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్ ఒక కంటెస్టెంట్ ఓవర్ యాక్షన్ చేస్తుంది అని అయితే నాకు అనిపిస్తుంది. ఆ కంటెస్టెంట్ ఎవరు అనేది కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మీరైతే మన ఛానల్ని మొదటిగా చూసేవారైతే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, బెల్ ఐకాన్లో ఆల్ అని సెట్ చేసుకోండి. ఇక ఇక్కడ నేను లేట్ చేయకుండా ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా నలుగురు కంటెస్టెంట్లు హౌస్లోకి రావడానికి కన్ఫర్మ్ అయిపోయింది అంటూ కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ నలుగురు కంటెస్టెంట్లు ఇటు ఈ యొక్క దివ్వెల మాధురి గారు హౌస్లోకి రావడానికి కన్ఫర్మ్ అయిపోయింది. ఇటు అఖిల్ చిట్టికి సంబంధించి రమ్య అయితే హౌస్లోకి రావడానికి కన్ఫర్మ్ అయిపోయింది. అలానే అఖిల్ రాజు కూడా హౌస్లోకి రావడానికి కన్ఫర్మ్ అయిపోయింది. ఇటు సీరియల్ యాక్టర్ సుహాసిని గారు కూడా హౌస్లోకి రావడానికి కన్ఫర్మ్ అయిపోయింది అంటూ కూడా నలుగురు కంటెస్టెంట్ల గురించి అయితే నేను ముందుగానే ఒక వీడియో చేసి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక వారితో పాటు హౌస్లోకి రావటానికి ఇటు సీరియల్ యాక్టర్ అయినటువంటి అఖిల్ కూడా హౌస్లోకి రావటానికి ఇక్కడ కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఇటు అఖిల్తో పాటు కూడా మరో కంటెస్టెంట్ ఇటు ప్రభాస్ సంబంధించిన శ్రీను మీకు తెలుసు, కమీడియన్ అనమాట. ఈ యొక్క మూవీ ఆర్టిస్టు కమీడియన్ అయినటువంటి ఇటు ఈ యొక్క ప్రభాస్ రాజు కూడా కన్ఫర్మ్ అయితే అవడం జరిగింది. ఈయన కూడా bigg Boss హౌస్లోకి రావడానికి ఇక్కడ కన్ఫర్మ్ అయితే అయ్యింది. ఇక్కడ నలుగురు కంటెస్టెంట్లు ఇలా, అలానే కొత్తగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇద్దరు కంటెస్టెంట్లు, ఆ ఇద్దరు కంటెస్టెంట్లు మొత్తంగా ఆరుగురు కంటెస్టెంట్లు అయితే హౌస్లోకి రావడానికి కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఇక్కడ మరొక ఆలోచన ఏంటంటే ఈ ఆరుగురులో నుంచి ఒక ఇద్దరికి సంబంధించినటువంటి షూటింగ్ అయితే పూర్తయిపోయింది. అది ఎవరిదంటే ఇటు అలేఖ్య చిట్టికి సంబంధించిన రమ్యాది దివ్వెల మాధురి గారి షూటింగ్ అయితే ఇక్కడ 100% షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నాకు తెలిసి ఈ ఇద్దరిని ముందుగా హౌస్లోకి ప్రవేశపెట్టే ఛాన్స్ అయితే ఉంది. హౌస్లో ఇటు సంజన చేసేటటువంటి చిల్లర పనుల వల్ల హౌస్లో చాలామంది కంటెస్టెంట్లకి సంజన మీద వ్యతిరేకత అయితే రావడం జరిగింది. ఇక గత వీక్లోనే సంజనాని బయటికి పంపించడానికి హౌస్ మేట్స్ అందరూ కూడా సపోర్ట్ చేసి ఇక ఇక్కడ ఏమీ ఉండటం కరెక్ట్ కాదు, ఇక్కడ ఎదుటివారి ఎమోషనల్ని ఎదుటివారి బాధల్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా సంజన వ్యవహరిస్తుంది, అదేనంటే అవి సిల్లీగా తీసుకుంటుంది, దానివల్ల హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లకి ఎంత బాధ కలుగుతుందో ఏమాత్రం కూడా అర్థం చేసుకోవట్లేదు సంజన అనే ఆలోచనలోకి అయితే హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లు అందరూ రావడం జరిగింది. కానీ గత వీక్లో నాగార్జున ఏం చేశారు, ఎక్కడికక్కడ ఏమాత్రం అవకాశం దొరికినా సంజనాని వెనక్కి పంపించకుండా మళ్ళీ రీఎంట్రీ పేరుతో అన్నట్లుగా హౌస్లోకి సెకండ్ రోజే ఆమెను హౌస్లోకి అయితే పంపించడం జరిగింది. ఇక్కడ ఆ రోజు నలుగురు కంటెస్టెంట్లు ఎవరైనా సపోర్ట్ చేస్తే హౌస్లోకి సంజన వస్తుంది అంటూ కూడా నాగార్జున మాట్లాడారు. ఆ తర్వాత నలుగురిలో ఒక ఇద్దరు సపోర్ట్ చేయని పరిస్థితిలో కూడా, అంటే వారికి ఇష్టమైనటువంటి వాటిని వదులుకోకపోతే సంజన రాదు, వదులుకుంటే వస్తుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఆ బ్యాటరీ పర్సంటేజ్ పెరుగుతుంది, ఏమో వస్తుంది మీరు సపోర్ట్ చేస్తే అని మాట్లాడినప్పుడు కొంతమంది సపోర్ట్ చేయడం జరిగింది, కొంతమంది సపోర్ట్ కూడా చేయలేదు. చేయకపోయినా మళ్ళీ ఆ యొక్క ఏదైతే బ్యాటరీ పర్సంటేజ్ పెంచుకోవడానికి ఆమె కోసం ఏదైనా ఇష్టమైన వస్తువులను వదులుకోవడానికి మరో ఇద్దరు కంటెస్టెంట్లకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక ఇక్కడ ఆయన నలుగురు కంటెస్టెంట్లని ప్రత్యేకంగా పేరు చెప్పడం ఎందుకు? ఇలా అవకాశాలు ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చేటప్పుడు ఇక్కడ ఏదో విధంగా సంజనాని హౌస్లోకి పంపించడానికే పక్క ప్లాన్ వేసినట్టుగా అయితే ఇక్కడ ఆడియన్స్కి ఇటు హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లకి పక్కగా అర్థమైంది. ఆ రోజు హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లు అందరూ కూడా సంజనాని హౌస్ నుంచి బయటికి పంపించడానికి ఆమె ఏ విధంగా చిరాకు తెప్పిస్తుందో ప్రత్యేకంగా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా భరణి గారు అయితే చక్కటి క్లారిటీతో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ రోజు భరణిని టార్గెట్ చేసి, భరణి నీవే కదా ఇటు సంజనాని హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలని నువ్వు మాట్లాడావు కదా, కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆమె గురించి ఎందుకు ఫీల్ అవుతున్నావు అని ఇలా మొత్తానికి ఎమోషనల్గా కానీ కొంతమంది టార్గెట్ చేసినట్టుగా ఏదో రీతిగా ఇటు నాగార్జున చేసినటువంటి నిర్ణయం, నాగార్జున తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మళ్ళీ సంజన హౌస్లోకి రావడం జరిగింది. కానీ హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లు అందరికీ కూడా చిరాకు తెప్పిస్తున్నటువంటి వ్యక్తి ఇటు సంజన అని చెప్పాలి. సంజన చేసేటటువంటి మిస్టేక్ల వల్ల సంజన తీసుకున్నటువంటి ఈ పొరపాట్లు ఏదైతే ఉన్నాయో ఆ పొరపాట్లన్నీ కూడా మళ్ళీ హౌస్లోకి పంపించేటప్పుడు చెప్పి ఇలాంటి మిస్టేక్లు చేయొద్దు అని చెప్తే బాగుండేది. అలాంటి ఏమీ చెప్పకుండా ఇటు 100% సంజనాకి సపోర్ట్ చేయడం వలన మళ్ళీ సంజన హౌస్లోకి వచ్చి మళ్ళీ పొరపాట్లు చేస్తూ అదే పొరపాట్లని మరింత ఇబ్బందికరంగా మారే విధంగా, అంటే నేను ఒక గుడ్డు విషయంలో, అంటే గుడ్లు దొంగలించి ఆమె తినే విషయంలో ఒక చిన్న క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. హౌస్లో అన్ని రోజులు ఉన్నటువంటి కంటెస్టెంట్లకి రోజు ఒక ఐటమ్నే తినాలి, లేదా ఇటు ఏదైతే వారికి ఇష్టమైనటువంటి కొన్ని గుడ్లు కావచ్చు, చికెన్ కావచ్చు, ఏదైనా మనం ఇష్టమైనటువంటి వాటిని మిస్ అయిపోయినప్పుడు ఎలాంటి బాధ కలుగుతుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అలానే ఈ గుడ్ల విషయంలో కూడా హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లకి అలానే అనిపిస్తుంది. కానీ ఈ యొక్క విషయాన్ని ఇటు అందరి కోసం తెచ్చుకున్నటువంటి వాటిని సంజన నిజంగా ఆమెకి ఏదో ఒక టాస్క్ ఇచ్చినట్టుగా ఆమె అందరినీ ఇబ్బందికి గురి చేస్తుంది. మరి ఇలాంటి ఇబ్బందిగా గురి చేసేటటువంటి సంజనకి ఇటు ఈ వీక్లో కూడా మీరు గమనించారు లేదో, ఎక్కడ కూడా సీరియస్ వార్నింగ్ అయితే సంజనకి నాగార్జున అయితే ఇచ్చినట్లుగా అయితే నాకైతే అనిపించలేదు. మీకైతే అనిపించిందేమో, మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియపరచండి.
ఇక్కడ సంజనకి ఎటువంటి ఈ యొక్క సీరియస్ వార్నింగ్ అయితే ఇవ్వట్లేదు. ఎక్కడా కూడా అంతా సిల్లీగా జోకులుగానే మాట్లాడుతూ వస్తున్నాడు అనేది నాకు ఆ యొక్క ఫీలింగు. మొత్తానికి సంజన చేసే ప్రతి పొరపాటుకి నాగార్జున కారణం అయితే నాకు అనిపిస్తుంది. నిజంగా సంజన హౌస్లోకి వచ్చింది కంటెస్టెంట్ని ఇబ్బంది పెట్టడానికే అన్నట్లయితే నాకు అనిపించింది. ఇక ఇంత జరిగిన గత వీక్లో నాగార్జున భరణిని టార్గెట్ చేసి సంజన వెళ్ళటానికి నువ్వే కారణం అన్నట్టుగా మాట్లాడినా సెకండ్ టైం ఆమె చేసే మిస్టేక్లు ఏదైతే ఉన్నాయో ఆ మిస్టేక్లు అన్నిటినీ బేస్ చేసుకొని కూడా ఇక ఇక్కడ సంజన 100% తప్పు చేస్తుందని గట్టిగా బలంగా బలను గుదినట్టు మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భరణి అని చెప్పాలి. భరణి కూడా అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే హరీష్ మాట్లాడితే అక్కడ హరీష్కి సంజనకి మొదటి నుంచి పడట్లేదు కాబట్టి ఇక్కడ ఏదైతే మన హరీష్ ఉన్నాడో హరీష్ మాట్లాడిన టాపిక్ కంటే కూడా భరణి చక్కటి క్లారిటీతో వివరించాడు అనమాట. ఇక్కడ ఇప్పుడు కూడా ఎక్కడ కూడా సంజనకి ఎటువంటి వార్నింగ్ ఇవ్వకపోవటం నిజంగా ఇక్కడ మరోసారి కూడా నాగార్జున 100% సంజనకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పాలి. ఇక అదే విధంగా ఫ్లోరా సైని గురించి మాట్లాడదాం. ఫ్లోరా సైని నిజంగా హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లు ఇక్కడ చాలా మంది కంటెస్టెంట్లు ఫ్లోరా సైని హౌస్లో ఎక్కడా కూడా ఆమె ఎదుటివారిపై డిపెండ్ అవుతూ ఎదుటివారిలో ఒక ఆటలో అట్టిపండులాగా మారుతుంది అనేది అయితే 100% నిజం అనమాట. మీరు గమనించారు లేదో ఎక్కడా కూడా ఇటు ఫ్లోరా సైనికి అయితే ఏమాత్రం కూడా 100% ఎఫెక్ట్ పెట్టి ఆడట్లేదు. మరి హౌస్లో ఎందుకుంటుందంటే ఆడియన్స్లో ఆమె జెన్యున్గా ఉండటం వలన ఆడియన్స్లో కాస్త ఫాలోయింగ్ ఎక్కువ ఉండటం వలన ఆడియన్స్ ఓటింగ్లో ఆమెను ప్రతి వీక్ కూడా సేవ్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఈ తీరైతే కరెక్ట్ కాదు. నెక్స్ట్ వీక్లో ఇంప్రూవ్మెంట్ అయితే మరింత బాగుంటుంది, లేదంటే త్వరగా హౌస్ నుంచి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక హరీష్ వెళ్ళిపోవటానికి కారణాలు కూడా నేను ముందుగానే చెప్పడం జరిగింది. నాగార్జున కూడా ఈ వీక్ అయితే ఆ విషయాలను డిస్కషన్ చేయడం జరిగింది. అదేంటంటే ఎక్కడ కూడా ఎఫెక్ట్ పెట్టి ఆడుతున్నట్లు కనపడట్లేదు. అలానే హౌస్లో ఎంటర్టైన్మెంట్ కానీ ఏ ఒక్క హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్తో కూడా మమేకమయ్యి కలిసిపోయే విధంగా ఆయన అక్కడ ప్రవర్తించట్లేదు. ఎక్కడ కూడా ఒక సింగిల్ పర్సన్ లాగే ఒక సైడ్కి వెళ్ళిపోయి కూర్చుంటున్నాడు. దీనివల్ల హౌస్లో అసలు అతను ఎందుకున్నాడు, అలానే కొన్ని కొన్ని వాటికి ఎక్కువగా సీరియస్ అవుతున్నాడు, ఎక్కువ ఎమోషనల్ అయిపోతున్నాడు, ఏది మాట్లాడుతున్నాడో, ఏది ఎవరితో ఏది మాట్లాడొచ్చో, ఆడవారితో ఎలా మాట్లాడాలి, హౌస్లో ఉన్న కంటెస్టెంట్లో ఎవరితో ఎలా ఉండాలి అనే ఆలోచన కూడా పూర్తిగా మర్చిపోయి నేనేదో కోల్పోయాను అన్నట్లుగా అయితే ఆయన ఉంటున్నాడు. దానివల్లే ఆడియన్స్ సపోర్ట్ కూడా పూర్తిగా తగ్గింది, అంటే పూర్తిగా తగ్గిపోయింది అని చెప్పాలి. దాని కారణం వల్లే హరీష్ అయితే హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. ఇక అదేవిధంగా ఇక్కడ సంజన ప్రవర్తన అయితే చాలా చాలా విచిత్రంగా ఉంది. సంజన ఎక్కువ కాలం అయితే హౌస్లో ఉండదు, ఇది కన్ఫర్మ్, నేను ముందుగానే చెప్తున్నాను. ఇక ఈ యొక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీలో 6 కంటెస్టెంట్లు ఉన్నారు. వారి రాకతో హౌస్ ఎలా ఉండబోతుందో మీ యొక్క ఆలోచన అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.